నిరంతరము భయం భయం వెంటాడుతూ ఉంది. ప్రాణాల గుప్పెట్లో అక్కడ ఉన్నటువంటి జనం. మరి అదేమన్నా పాకిస్తాను భారత్ బోర్డరా? అది కాదు. లేదంటే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి గ్రామమా? ఏమైనా అల్లర్లు జరిగేటటువంటి గ్రామమా? అది కాదు. మరి ఎందుకు ఈ భయపడుతున్నారు అని అంటే వివరాల్లోనికి వెళితే బోనాలపల్లి గ్రామం ఎలగందుల గ్రామానికి చెందిన హామ్లెట్ విలేజ్ అది. ఎలగందులలో కొన్ని దశాబ్దాలుగా పోలీసులు ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అయితే పోలీసులు కాల్చినటువంటి బుల్లెట్లు అక్కడే ఉన్నటువంటి గుట్టను తాకేవి. ఇన్నేళ్ల కాలంలో ఏనాడు పోలీసుల బుల్లెట్లు ప్రజలను తాకిన సందర్భాలే లేవంటే అతిశయోక్తి కాదు. కానీ కొన్ని రోజులుగా పోలీసులు కాల్చినటువంటి తూటాలు బోనాలపల్లి గ్రామ గ్రామస్తులను ఎందుకు తాకుతున్నాయి అన్నటువంటి ప్రశ్న ఇప్పుడు ఎదురవుతుంది. దానికి సమాధానం ప్రజలే చెప్పాలి, ఆ గ్రామస్తులే. ఎలగందుల ఫైరింగ్ రేంజ్కి బోనాలపల్లి గ్రామానికి మధ్యలో గ్రానైట్ గుట్టలు ఉండేవి ఒకప్పుడు. ఇవి రెండు గ్రామాల మధ్య పెట్టనటువంటి గోడలు ఉండేవి. ఫలితంగా పోలీసులు కాల్చినటువంటి తూటాలు ఆ గుట్టను తాకి అక్కడే పడిపోయేవి. కొంతకాలంగా మైనింగ్ కారణంగా గుట్టలు క్రమంగా కరిగిపోయేవి. ఫలితంగా పోలీసుల తూటాలకు అడ్డుకునే ఆటంకాలు ఏవి లేకుండా పోయాయి. గుట్టలుంటే అడ్డుకునేవి, ఆ గుట్టలు లేకపోయినందువలన నేరుగా వెళ్ళిపోయే పరిస్థితి. మరి దీంతో దాదాపు ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి బోనాలపల్లి తోట బోనాలపల్లిని తూటాలు నేరుగా తాకుతున్నాయి. మరి ఈ క్రమంలో ఈ నెల ఇరవైన అమృతమ్మ అనేటటువంటి వృద్ధురాలి తుంటికి తూటా తగిలి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. ఇదే తరహాలో తూటాలు వాళ్ళ వాకిళ్లలో, ఇంటి పైకప్పుల మీద పడుతున్నాయి. గ్రామస్తులు భయపడిపోతున్నారు. దురదృష్టవశాత్తు ఈ తూటాలు ఎవరిని తాకినా ప్రాణాలు పోవడం ఖాయమని ఒకంత భయంతో ఆందోళన కూడా చెందుతున్నటువంటి పరిస్థితి. అయితే పోలీసులు సాధన చేసే ఫైరింగ్ రేంజ్ నుంచి తూటాలు రాకుండా చేయాలని, లేదంటే దాన్ని అక్కడి నుంచి వేరే చోటకి బదిలీ చేయాలని బోనాలపల్లి గ్రామస్తులు ఈ విధంగా విజ్ఞప్తి చేస్తున్నారు. నమస్తే.